అన్నీ మూసుకుని పెట్టుకోండి సభలు.
వచ్చిందండి వయ్యారి.
ఒక్క గులకరాయి కూడా తగలద్దమ్మా నా ముడ్డికి.
మళ్ళీ మొదలెట్టారా? ప్రశాంతంగా ఉండనివర్రా, బతకనీరా మమ్మల్ని.
ఆ పవన్ కళ్యాణ్ వెనకాల తిరిగే సుల్లిగాడ్స్కి ఇంతంత ఉంటారు వీళ్ళు నా కొడుకులు.
దవ్వాల్సిందా?
బాధేసుకుంటారు, ఇంకా బొత్తాలు ఓడ తీసేసుకుని రోడ్ల మీద పడిపోతారు పెచ్చ నా కొడుకులని.
రేయ్ పొట్టి నా కొడుకా, గుద్ద మూసుకో. ఇలా పొద్దు పొద్దున్నే నా మూడు చెడదంగా బాక, అర్థమైందా?
ఏ శ్రీ, గువ్వ బలిసిందా?
అబ్బే ఎక్కువ మాట్లాడావు అంటే గుద్దలో గుణపం దింపుతాను.
పువ్వు బలిసిందా అని మా మీద ట్రోలింగ్లు.
అది నేనే, అది నేనే, అది నేనే.
ఓ మళ్ళీ పవన్ కళ్యాణ్ గుద్ద నాకాలి.
ఇదే కావాలంట మాస్టర్.
బుద్ధ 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 ఆడంటే ఓ ఆడి కాయకి ఏ ఓ బాగా తేనె వేసుకుని నాకుతారు, ఏందో మరి నాకు అర్థం కాదు.
ఈ లంచకతలు నా దగ్గర దింగ గుద్ద పగిలిపోతుంది.
లింగులు ఇటుకమంటే ముసలిది ఇంత ఉంటది, దాన్ని పట్టుకుని ఓ ఏంట్రా సీకుడు ఇంత సీకుతారేంట్రా అంత బాగుందా మీకు? ఓ ఏంట్రా సీకుడు ఇంత సీకుతారేంట్రా అంత బాగుందా మీకు?
నోరు మూసుకునుండు. మేము మిమ్మల్ని ఎర్రిపుకులు చేయటం లేదు, మీరే ఎర్రిపుకులు.
ఎంత మందితో పొత్తులు పెట్టుకున్నా వర్కౌట్ అవ్వట్లే. ఎంత మంది ఊ నాకిన
ఏ నాకుతున్నారు బాబు, నాకండి బాబు, నాకండి. అమ్మగారు బాగా నాకిస్తున్నారు.
75 ఏళ్ళు వచ్చినా కానీ ఈడు ఓపిక మండో ఆడి నోకి ఒక దండం.
ఇదేంట్రా అయితే?
కాయకి ఒక దండం నాయన అయిపో.
అయితే వెళ్ళి
మడ్డగుడు
దాని పని చూద్దాం, దాని పని చూద్దాం.